Ismart Podarillu. Flame వెలిగించుకుని మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. తర్వాత కొత్తిమీర పుదీనా ఉడకపెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఆ మిశ్రమాన్ని నేను యాడ్ చేశాను. తర్వాత నానపెట్టుకుని ఉడకపెట్టుకున్న శనగలను కూడా యాడ్ చేయండి. ఉడకపెట్టుకున్న పనస గింజలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత జీరా పౌడర్ పౌడర్ కూడా యాడ్ చేసుకుని లవంగాలు, చెక్క, జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. వెడల్పుగా ఉన్న మూకుళ్ళోకి బాస్మతి రైస్ని తీసుకోండి. నేను బాస్మతి రైస్ని ముందే ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాను. బాస్మతి రైస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు బాస్మతి రైస్ని శుభ్రంగా కడుక్కుని సాల్ట్, పసుపు యాడ్ చేసుకుని తగినంత నూనె కూడా యాడ్ చేసుకుని కుక్కర్లో పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఒక వెడల్పాటి మూకుల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా ఉడికిన మిశ్రమాన్ని రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసి కలుపుకోవాలి. కలిపేటప్పుడు అన్నం అనేది విరగకూడదండి, చాలా జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా పూర్తిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాతే హై ఫ్లేమ్లో పెట్టుకుని పైన లిడ్ పెట్టి ఒక టూ are three minutes అనేది లీవ్ చేసేయండి కలుపుకోకుండా. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత సాల్ట్ చెక్ చేసుకోండి. ఇంకా ఎందుకు ఆలస్యం, పనస గింజలతో ఈ విధంగా చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, బాయ్.